అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల. శీర్షిక ఉరితాడు, 7వ భాగం. ఇంతలో అడుగులు చప్పుడు అతనికి వినిపించింది. ఆ అడుగులు డిటెక్టివ్ రెడ్డి అడుగులేనని పూర్ణచంద్రరావు గ్రహించాడు. తోటవాడి మాటలు అతనికి వినిపించాయేమో. దేవుడా అనుకున్నాడు పూర్ణచంద్రరావు. అయిపోయింది, ఇక లాభం లేదు. గూడూరులో అడుగుపెట్టిన 24 గంటల లోపలే తన సంగతి బయటపడింది. ఇప్పుడు పరిగెత్తుకుపోయినా ప్రయోజనం లేదు, తప్పకుండా పట్టుకుంటారు. పూర్ణచంద్రరావుని నిరాశ నిస్పృహ ఆవరించాయి. తను సాధించదలిచిన కార్యం ఇంకా మొదలుపెట్టనైనా లేదు. చాలా మంచి సమయం చూసుకుని నన్ను ఆనవాలు పట్టావు. ఆ వస్తున్న మనిషి ఎవరో తెలుసా? డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రెడ్డి అన్నాడు పూర్ణచంద్రరావు ఆ ముసలివాణ్ణి ఉద్దేశించి. అతని కంఠస్వరంలో ఆవేదన లేదు, ఆగ్రహం లేదు, భయం లేదు. అతని హృదయం బండబారిపోయింది. ఇంతలో డిటెక్టివ్ రెడ్డి పూర్ణచంద్రరావు దగ్గరికి వచ్చి, పూర్ణచంద్రరావు గారు, నేను బజారు వీధిలో ఉంటున్నాను. సాయంకాలం మీరు పాండురంగా విలాస్కి వస్తే కొంచెం సేపు కబుర్లు చెప్పుకోవచ్చు అన్నాడు. పూర్ణచంద్రరావుకి అంతా అయోమయంగా ఉంది. ముసలవాడు అన్న మాటలు రెడ్డికి వినబడ్డాయా లేదా అన్న అనుమానం కలిగింది అతనికి. సరే, అట్లాగే వస్తానండి, కానీ ఈ ముసలివాడు ఏదో అంటున్నాడు, అది వినండి ముందు అన్నాడు పూర్ణచంద్రరావు తన అనుమానం ఇటో అటో తేల్చేసుకోవాలన్న ఉద్దేశంతో. అమ్మో బాబయ్య, నేనేమన్నానండి? చంద్రారెడ్డి కోట చూడటానికి మిమ్మల్ని నేను తీసుకెళ్తానన్నానండి, అంతేనండి. బీదవాణ్ణయ్యా, దయించండి, ఒక అనా డబ్బులు పారేయండి నా మొహాన అంటూ ముసలాడు గొణిగాడు. కనిపించిన వారినల్లా ఎప్పుడూ వేధించటమేనా నీ పని అని కసిరి డిటెక్టివ్ రెడ్డి వెళ్ళిపోయాడు. ముసలివాడి ముఖం వికసించింది. బోసునోరు తెరిచి నవ్వాడు. చలపతయ్య గారు, క్షమించండి, తెలియక అలా పైకి అనేశాను. మిమ్మల్ని చూడగానే నాకు వళ్ళు తెలియలేదు. పూర్ణచంద్రరావుకి ఇంకా అయోమయంగానే ఉంది. నేనెవరినో నీకు తెలిస్తే ఆ పోలీసు ఉద్యోగికి ఆ విషయం ఎందుకు చెప్పలేదు అడిగాడు తోటవాణ్ణి.
అయితే మీరు నన్ను గుర్తుపట్టనే లేదన్నమాట. అవునులేండి, ఎట్లా గుర్తుపడతారు? పళ్ళు ఊడిపోయాయి, బట్టతలయింది. నేనండి భీమన్నని అన్నాడు తోటవాడు. పూర్ణచంద్రరావు స్మృతి పదంలో ఒక్కసారిగా 18 ఏళ్లు గిర్రున వెనక్కి తిరిగాయి. భీమన్నవా? దివాన్ బహదూర్ గారి తోటమాలి భీమన్నవా అన్నాడు అమితాశ్చర్యంతో. తన చిన్నతనంలో దివాన్ బహదూర్ తోటలో దొంగతనంగా మామిడికాయలు కోస్తుండగా భీమన్న తనని పట్టుకున్న సంగతి, చివాట్లు పెట్టి వదిలేసిన సంగతి జ్ఞాపకం వచ్చాయి. తను పెద్దవాడై దివాన్ బహదూర్ కుమార్తె కళ్యాణితో ప్రణయం ప్రారంభమయ్యాక భీమన్న తమ మధ్య రాయబారాలు జరిపేవాడు. ఒకరి ఉత్తరాలు ఒకరికి అందజేసేవాడు. భీమన్న సహాయం ఉండబట్టే తను కళ్యాణి తోటలో రహస్యంగా కలుసుకునేందుకు వీలయ్యేది. రోజులు మారాయి, మనుషులు మారారు, కానీ భీమన్న నైజం మారలేదు. అవును భీమన్న, గుర్తుపట్టలేకపోయాను, చాలా మారిపోయావు అన్నాడు పూర్ణచంద్రరావు. అవునండి, వయసు మళ్ళీపోయింది, ముసలాణ్ణి అయ్యాను. భీమన్న, నువ్వెలా గుర్తుపట్టావు నన్ను? డిటెక్టివ్ రెడ్డి, హోటల్ సుబ్బయ్య కూడా గుర్తుపట్టలేకపోయారే అన్నాడు పూర్ణచంద్రరావు. అయ్యా, రెడ్డికి మీరు బాగా తెలియదు. సుబ్బయ్య గుర్తుపట్టలేకపోవటం ఆశ్చర్యంగానే ఉంది. అయినా గూడూరులో సుబ్బయ్య కానీ మరెవరైనా కానీ నా అంత బాగా మిమ్మల్ని ఎరిగిన వాళ్ళెవ్వరూ లేరు. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఎరుగున్నానండి. దొంగతనంగా తోటలో మామిడికాయలు కోయటం, చీకట్లో రహస్యంగా కళ్యాణమ్మను కలుసుకోవటం జ్ఞాపకం ఉందా అయ్యగారు? నేను గుర్తుపట్టలేనేంటండి అన్నాడు భీమన్న. మరి గుర్తుపట్టిన వాడివి పోలీసులకు చెప్పకుండా ఎందుకు ఊరుకున్నావు? నేను ఎందుకు పరారీ అయింది నీకు తెలుసుగా అడిగాడు పూర్ణచంద్రరావు. తెలుసండి, తెలుసు. అసలు మీరు ఆ పని చేయలేదని నాకు తెలుసు. మీరు అలాంటి పని ఎన్నటికీ చేయరని కూడా నాకు తెలుసు. కళ్యాణమ్మని వదిలి మీరు ఎందుకు అలా పారిపోయారు? ఆ విషయం మీరు ఆలోచించారా? మీరు అలా పారిపోతారని నేను కలలో కూడా అనుకోలేదు అన్నాడు భీమన్న. పూర్ణచంద్రరావు తల తిరిగిపోతుంది. అది నలుగురు తిరిగే చోటని తను జాగ్రత్తగా ఉండాలని జ్ఞాపకం తెచ్చుకున్నాడతను. భీమన్న, మనం ఇక్కడ మాట్లాడడం మంచిది కాదు, ఎవరైనా వింటారు. మనం నింపాదిగా మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నువ్వు నా విషయం రెడ్డికి చెప్పనందుకు నీకు కృతజ్ఞుణ్ణి. అలా అనకండి బాబు, మీకు కష్టం కలిగించే పని నేను చేస్తానా? అమ్మగారింట్లో 40 ఏళ్ళు పనిచేసి వాళ్ళ కూడు తిన్నాను. గాతుకపు పనులు చేయటం మా ఇంటా వంశానా లేదండి. ఆ పుండాకోర్ నారాయణ బాబ్జీ వచ్చి, క్షమించండి బాబయ్య, వాడి పేరు జ్ఞాపకం వస్తే నోటి వెంబడి మంచి మాట రాదండి నాకు.
నాకు తెలుసు భీమన్నా, మనం సావకాశంగా మాట్లాడుకోవాలి. నువ్వు హోటల్లో నా గదికి రావటం కూడా మంచిది కాదు. ఇప్పుడు నువ్వెక్కడుంటున్నావు? అక్కడేనండి, ఇదివరకున్న చోటే, దివాన్ బహదూర్ గారి తోటకు అవతల ఉన్న సౌకు తోటలో పాకలోనండి. మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. అవును, జ్ఞాపకం ఉంది. నీ భార్య బావుందా? లేదండి, పోయి 14 ఏళ్ళు అయిందండి. పాపం, అయితే నువ్వు ఒక్కడవే ఉంటున్నావా? అవునండి, మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. నాకెందుకండి మళ్ళీ పెళ్ళి? సరే భీమన్న, ఇవాళ రాత్రి మీ ఇంటికి వస్తాను. బాగా చీకటి పడ్డాక 10 గంటలకు వస్తాను. నువ్వు ఇంట్లోనే ఉంటావు కదూ? మీకోసం కాచుకుని ఉంటారండి. సరే, అప్పుడు సావధానంగా మాట్లాడుకుందాం. ఇందా అంటూ ఒక 10 రూపాయల నోటు చేతిలో పెట్టాడు. ఎదురు చూస్తూ ఉంటారండి అంటూ ముసలి భీమన్న వెళ్ళిపోయాడు. ఎప్పుడు చీకటి పడుతుందా, భీమన్నని ఎప్పుడు కలుసుకుని సంగతులన్నీ తెలుసుకుంటానా అని పూర్ణచంద్రరావు ఆతురతతో కాలం గడిపాడు. ఈ సమయంలో డిటెక్టివ్ ప్రభాకర్ రెడ్డి దీర్ఘంగా ఆలోచిస్తూ ఇండియన్ కెమికల్ కంపెనీకి వెళ్ళాడు. పూర్ణచంద్రరావుతో జరిగిన సంభాషణ ఫలితంగా రెడ్డి మనసులో అనేకమైన ఆలోచనలు చెలరేగాయి. పూర్ణచంద్రరావు లక్షాధికారి, మలయాలో మోటార్ కార్ల వ్యాపారం చేస్తున్న పెద్ద మనిషి. అటువంటి వాడికి నాతో అబద్ధం చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది అని తనను తానే ప్రశ్నించుకుంటున్నాడు. దానికి 1-2 జవాబులు స్ఫురించాయి. వాటిని భద్రంగా మనసులో దాచుకున్నాడు. ప్రస్తుతం తను మోహన్ రావు హత్య సందర్భంలో జరపవలసిన దర్యాప్తును పూర్తి చేయవలసి ఉన్నది. మోహన్ రావు ల్యాబొరేటరీని గాలించి మొత్తం వెతికాడు. ఆ వినాశనకరమైన రసాయనం తయారు చేసిన గుర్తులేవీ రెడ్డికి కనిపించలేదు. ఆ రసాయనం ఈ ల్యాబొరేటరీలో తయారైనట్లు సాక్ష్యాలేమీ దొరకలేదు. అక్కడి నడవ, ముందు వసారాలోని మార్గాలన్నీ జాగ్రత్తగా పరిశీలించాడు రెడ్డి. హంతకుడు వసారాలోంచి వచ్చి కిటికీ గుండా పిస్తోలు పేల్చి ఎవరికీ కనిపించకుండా సులభంగా క్షణంలో పారిపోవటానికి వీలుందని గ్రహించాడు. హత్య సమయంలో ఆ కంపెనీలో ఉన్న వాళ్ళందరినీ ప్రశ్నించాడు. కానీ వారిలో ఎవరినీ అనుమానించదగ్గ ఆధారాలేమీ అతనికి దొరకలేదు. హంతకుణ్ణి ఎవరూ చూసి ఉండకపోవటం దురదృష్టమనుకుంటూ నారాయణ బాబ్జీ ఆఫీస్ గదిలోనికి ప్రవేశించాడు రెడ్డి. మోహన్ రావు హత్య విషయం ఇంతవరకు ఏమీ తేలలేదు. హత్యకు కారణం కూడా కనబడటం లేదు. అతని ల్యాబొరేటరీలో ఎటువంటి సాక్ష్యమూ దొరకలేదు అన్నాడు రెడ్డి నారాయణ బాబ్జీతో.
లేకపోతే ఏం కనిపిస్తుందనుకున్నారక్కడ? మోహన్ రావుకి ఏమీ తెలియదని ఇదివరకే మీకు చెప్పానుగా. అనవసరంగా ల్యాబొరేటరీ అంతా గల్లంతు చేసి ఉంటారు మీరు. నడవాలో ఉన్న తలుపు సంగతి ఏమిటి? భూతద్దం పెట్టి పరీక్ష చేసి చూసారా అన్నాడు బాబ్జీ వెటకారంగా. భూతద్దం అవసరం లేకపోయింది. ఇవాళ ఆ తలుపు ఎవరో తాళం చెవి ఉపయోగించి తెరిచినట్లు స్పష్టంగా తెలిసింది. తలుపు మీద వేలిముద్రలు కనిపించాయి. అవి బహుశా హంతకుడి వేలిముద్రలే అయి ఉంటాయి. హంతకుడు ఆ తలుపు తెరుచుకునే వచ్చి ఉండాలి అన్నాడు రెడ్డి. నారాయణ బాబ్జీ కొంచెం తొట్టుపాటుతో, వేలిముద్రలా? ఎవరి వేలిముద్రలు కనిపించాయి అని అడిగాడు. అది ఇంకా తేలలేదు, త్వరలోనే కనుక్కుంటాంలేండి అన్నాడు రెడ్డి. చాలా బాగుంది. ఆ వేలిముద్రలు హంతకుడివే అని ఎట్లా చెప్పగలరు? ఎవరివైనా అయి ఉండవచ్చు. మా ఆఫీసు నౌకరు శేషయ్యవి కావచ్చు, నా సెక్రటరీ వేలిముద్రలు అయి ఉండవచ్చు, ఆఖరికి అవి నా వేలిముద్రలు కూడా కావచ్చు. ఈవేళ హత్య జరిగిన తర్వాత నేను ఆ తలుపుని పరీక్ష చేసి చూశాను. అప్పుడు నా వేలిముద్రలు దాని మీద పడి ఉండవచ్చు. ఏమోలేండి, ఆ వేలిముద్రలు ఎవరివో తేలాక ఆ విషయం ఆలోచిద్దాం. అసలు మోహన్ రావు హత్యకి కారణం మేం సరిగ్గా ఊహించలేదేమో. అతనికి ఎవరైనా విరోధులున్నారేమో. అతని వ్యక్తిగత జీవితాన్ని గురించి మాకింకా ఏమీ తెలియదు. కొన్ని రోజుల నుంచి ఆ విరోధి అతన్ని హత్య చేయటానికి ప్రయత్నిస్తున్నాడేమో, ఇవాళే వీలు కలిగిందేమో అన్నాడు రెడ్డి. అవునవును, మీరు చెప్పిన విషయం నేను ఆలోచించలేదు సుమండి. ఓ వారం రోజుల క్రితం మోహన్ రావు ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాడు. ఎంత అడిగినా కారణం చెప్పలేదు. మనిషి ఆ దోలా ఉన్నాడు. ఏదో భయపడుతున్నట్లు కనిపించాడు. ఎంతో ధైర్యం చేసి చివరికి రాజీనామా ఉపసంహరించుకునేటట్లు చేశాననుకోండి. మీకు ఈ విషయం కొంచెం ముందే జ్ఞాపకం వచ్చి ఉంటే బాగుండేది అన్నట్లు నారాయణ బాబ్జీ గారు, దొంగలు ఎత్తుకుపోయిన మీ కారు కైజర్ కారా అడిగాడు రెడ్డి. కైజర్ కారు కాదే, నా కారు కార్డిలాక్ కారు. అవునవును, పొరపాటు పడ్డాను. కైజర్ కారు పూర్ణచంద్రరావు గారిది కదూ? ఆయనతో మీకు పరిచయం ఉందా? పూర్ణచంద్రరావా? ఎవరతను? నాకెవరూ తెలియదే అన్నాడు నారాయణ బాబ్జీ. నిజంగానే నారాయణ బాబ్జీకి పూర్ణచంద్రరావుతో పరిచయం లేదని నమ్మకం కుదిరింది డిటెక్టివ్ రెడ్డికి. పూర్ణచంద్రరావుకు నారాయణ బాబ్జీ తెలుసు. ఈ రహస్యమేమిటో ఆరా తీయాలని నిశ్చయించుకున్నాడు రెడ్డి. డిటెక్టివ్ రెడ్డి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ తన అసిస్టెంట్ వసంత్ మద్రాసు నుంచి వచ్చి కాచుకునున్నాడు. రెడ్డి అతన్ని అవతలకి పిలుచుకు వెళ్ళి జరిగిన విషయమంతా విపులంగా చెప్పాడు.
అయితే ఈ విచిత్రమైన రసాయనిక వాయువు గొట్టం తతిమా ప్రాణవాయువు గొట్టాలతో పాటు ఎగుమతి చేయటానికే ఇండియన్ కెమికల్స్ కంపెనీ వారు దానిని తయారు చేశారనే మీ ఉద్దేశమా? అందువల్ల వాళ్ళకు కలిగే ప్రయోజనం? అడిగాడు వసంత్. ఏదో పెద్ద ప్రయోజనమే ఉండి ఉంటుంది. ఇంకో సంగతి విను. దివాన్ బహదూర్ గారి మనవరాల్ని నారాయణ బాబ్జీ పెళ్లి చేసుకోబోతున్నాడు. అతను 18 ఏళ్ల క్రిందట దివాన్ బహదూర్ గారి కార్యదర్శిగా పనిచేశాడు. ఓహో, కళ్యాణీదేవి కుమార్తెనా? పరారీ అయిన హంతకుడి కుమార్తె అన్నమాట. రెడ్డి జేబులోంచి ఒక నలిగిపోయిన ఫోటో తీసి వసంత్కిస్తూ, ఇదేమిటో చెప్పుకో అన్నాడు. వసంత్ ఆ ఫోటోని శ్రద్ధగా చూసి, పోర్చుగల్ దగ్గరో మరెక్కడో హార్బర్లో ఉన్న స్టీమర్ మీద ఉన్న మనిషి మొహం చాలా క్రూరంగా కనబడుతోంది. అతను హంతకుడు మళ్ళే ఉన్నాడు అన్నాడు. భలే, సరిగ్గా చెప్పావు. ఆ మనిషి మరెవరో కాదు, పరారీ అయిన హంతకుడు శేషాచలపతి. పోలిక చూడు ఎంత స్పష్టంగా కనబడుతుందో. గడ్డం పెరిగింది, మీసాలు పెద్దవిగా పెరిగాయి, జుట్టు తెల్లబడి చింపురుగా ఉంది. అయితేనేం పోలిక మాత్రం బాగా తెలుస్తుంది అన్నాడు రెడ్డి. ఫోటోను వసంత్ చేతిలోంచి తీసుకుని మరింత పరీక్షగా చూస్తూ. డిటెక్టివ్ రెడ్డికి ఏదో సందేహం స్ఫురించింది. ఆ ఫోటోలో ఎక్కడో ఏదో అసహజంగా కనిపించింది. అదేదో నిర్ధారణ చేసుకోలేకపోయాడు రెడ్డి. వసంత్, బాగా చూడు, ఆ స్టీమర్ మీదికి ఎక్కిస్తున్న కారు ఏ సంవత్సరం మోడలో చెప్పగలవేమో చూడు అన్నాడు రెడ్డి. వసంత్ ఫోటో తీసుకుని మరింత జాగ్రత్తగా పరీక్షించి, ఈ సంవత్సరం మోడలే అన్నాడు. అయితే ఈ ఫోటో ఇటీవల తీసిన ఫోటోనే అన్నమాట. ఈ ఫోటో నాకు నారాయణ బాబ్జీ ఇంట్లో అతని బల్ల మీద కనబడ్డది. కనుక నారాయణ బాబ్జీకి శేషాచలపతి ఎక్కడున్నది తెలుసునన్న విషయం నిర్ధారణ అయింది కదూ. ఇంకో విషయం విను. నారాయణ బాబ్జీని తన కూతురు సుజాత వివాహం చేసుకోవటానికి కళ్యాణీదేవి సమ్మతించి ఉంటుందంటే నేను నమ్మను అన్నాడు రెడ్డి. ఏం, నారాయణ బాబ్జీ ధనవంతుడు, పేరున్నవాడు. వయసులో ఇద్దరికీ చాలా తేడా ఉండటం నిజమే. కానీ ఇంతకన్నా మంచి సంబంధం కళ్యాణీదేవి కూతురికి ఎలా వస్తుంది? తండ్రి హంతకుడు అనే మచ్చ ఉండగా ఎవరు చేసుకుంటారు అన్నాడు వసంత్.
వయసు తేడాయే కాక నారాయణ బాబ్జీ అంత కురీపుని ఎక్కడా చూడబోము. అటువంటి అనాకారిని సుజాత వివాహం చేసుకోవటానికి ఒప్పుకున్నదంటే నమ్మను. శేషాచలపతి ఎక్కడ దాక్కున్నది నారాయణ బాబ్జీకి తెలుసు కనుక కళ్యాణీదేవిని, సుజాతను అతను బెదిరించి ఉండాలి. సుజాత తన్ను వివాహం చేసుకునేందుకు అంగీకరిస్తే శేషాచలపతి జాడలు పోలీసులకు చెప్పనని, లేకపోతే వెంటనే పోలీసులకు రిపోర్టు చేస్తానని వాళ్లను భయపెట్టి ఉంటాడు. సుజాతకు 20 ఏళ్లు నిండాయి. ఇంకో సంవత్సరానికి దివాన్ బహదూర్ గారి, అంటే ఆమె తాతగారి ఆస్తంతా సుజాతకు ప్రాప్తిస్తుంది. ఈ విషయం నారాయణ బాబ్జీకి బాగా తెలుసు అన్నాడు రెడ్డి. సరే, అర్థమైంది. ఆ ఆస్తి కోసం నారాయణ బాబ్జీ పన్నిన వల అన్నమాట ఇది. కానీ దీనికి పూర్ణచంద్రరావుకి సంబంధం ఏమిటి అడిగాడు వసంత్. అదే మనం తెలుసుకోవలసిన విషయం. అతను గూడూరుకు రావటం ఇదే మొదటిసారని నాకు చెప్పాడు. కానీ అతని ప్రవర్తన బట్టి చూడగానే అతను ఈ ఊరు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ బాగా ఎరిగినవాడి మల్లే కనిపిస్తాడు. నాకు ఆలోచన తట్టింది వసంత్. సరైనది కావచ్చు, కాకపోవచ్చు. ఈ పూర్ణచంద్రరావు, శేషాచలపతి చాలా కాలం క్రిందట స్నేహితులై ఉంటారు. నారాయణ బాబ్జీ ఆడుతున్న నాటకం పూర్ణచంద్రరావుకి తెలుసుండాలి. అందుకే నారాయణ బాబ్జీ ఆటలు అరికట్టాలన్న ఉద్దేశంతో పూర్ణచంద్రరావు పనిగట్టుకుని ఇంత దూరం వచ్చి ఉండాలి. యమదూత అనే మారు పేరుతో నారాయణ బాబ్జీని బెదరగొడుతూ ఉండాలి. ఇదంతా నా ఊహ, నిర్ధారణగా చెప్పటానికి ఆధారాలేమీ లేవు. కానీ ఈ పూర్ణచంద్రరావుని పూర్వం ఎప్పుడో నేను కలుసుకున్నట్లు, చూసినట్లు ఘంటాపదంగా చెప్పగలను. ఒకవేళ అతన్ని ఇంతకు మునుపు ఈ గూడూరులోనే చూశానేమో అన్నాడు రెడ్డి. అయితే ఏం లేదు, మనం పూర్ణచంద్రరావుని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఆ పని నువ్వు చెయ్యి, నేను నారాయణ బాబ్జీని కనిపెడుతూ ఉంటాను. తొందరేం లేదు, రహస్యాలన్నీ వాటంతటవే వాళ్ళు చేసిన పనుల వల్లే బయటపడతాయి అని రెడ్డి లేచి నిలబడ్డాడు. చీకటిపడ్డ తర్వాత పూర్ణచంద్రరావు హోటల్ అమరావతిలోంచి బయటికొచ్చాడు. చుట్టూ కలయి చూశాడు. ఎవరూ తనని గమనించటం లేదని నిర్ధారణ చేసుకుని వీధిలోనికి వెళ్ళాడు. వీధి దీపాలు మసక మసకగా వెలుగుతున్నాయి. పూర్ణచంద్రరావు చకచకా నడవసాగాడు. ఆ సాయంత్రం పూర్ణచంద్రరావు డిటెక్టివ్ రెడ్డిని, అతని అసిస్టెంట్ వసంత్ని పాండురంగా విలాసులో కలుసుకోవటం తటస్థించింది.
ఆ చీకట్లో 20 గజాల దూరంలో వసంత్ తనని నీడలా వెన్నంటి వస్తున్నాడని పూర్ణచంద్రరావుకి తెలియదు. అతను ఊరి పొలమేర దాటి వెళుతున్నాడు. సౌకు తోటలు, మామిడి తోటలు, వేరుశనగ పైర్లు చుట్టూ కనిపిస్తున్నాయి. వాటిని చూస్తూ ఉంటే తన చిన్నప్పటి విషయాలు అతని స్మృతి పదంలో తిరగటం ప్రారంభించాయి. వివాహానికి పూర్వం తను, కళ్యాణి ఈ పొలాల్లో, ఈ తోటల్లో చెయ్యి చెయ్యి పట్టుకుని తిరిగేవారు. ఈ మామిడి తోపుల్లోనే ఎన్నోసార్లు వనభోజనం చేశారు. పూర్ణచంద్రరావు కళ్ళు చెమ్మగిల్లాయి. అతని హృదయం ఏదో ఆవేదనతో దడదడలాడుతోంది. ఆ ఆవేదన మధురమైన స్మృతుల వల్ల కలిగినదైనా దుర్భరంగా ఉంది. కుడివైపున ఒక చిన్న రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద 3 ఫర్లాంగులు నడిస్తే దివాన్ బహదూర్ బంగళా వస్తుంది. ఆ బంగళా చుట్టూ పెద్ద తోట ఉంది. తోటమాలి భీమన్న గుడిసెకి వెళ్ళాలంటే తిన్నగా వెళ్ళాలి. పూర్ణచంద్రరావులో తీవ్రమైన సంఘర్షణ ఏర్పడింది. కుడివైపు రోడ్డు వెంబడి వెళ్ళి ఒకసారి దివాన్ బహదూర్ ఇల్లు చూడాలనిపించింది అతనికి. ఆ ఇంటి కిటికీలోంచి తన సహధర్మచారిణి కళ్యాణీదేవి కనిపిస్తుందేమో, కనీసం ఆమె నీడనైనా చూడవచ్చునేమో అనే ఆశ పూర్ణచంద్రరావుని ఆ వైపు లాగుతోంది. కూడదు, ఇప్పుడు కాదు, నా మీద అనుమానం నేరం పోయిన తర్వాత అనుకున్నాడు. తాత్కాలికంగా తనలో కలిగిన బలహీనతను పోగొట్టుకుని దృఢ నిశ్చయంతో ముందుకు సాగాడు. వీధి దీపం వెలుగులో చేతి గడియారాన్ని చూసుకున్నాడు. ఇంకా భీమన్నని కలుసుకోవటానికి చాలా టైం ఉంది. కళ్యాణీదేవిని ఒకసారి చూడాలనే కోరిక అతని హృదయాన్ని స్వాధీనపరుచుకుంది. కుడివైపు రోడ్డు మీద నడవసాగాడు. చాలా చీకటిగా ఉంది. తన భార్య కళ్యాణీదేవి ఆ బంగళాలో ఉన్నదన్న జ్ఞానం అతన్ని ముందుకు త్వర త్వరగా నడిపించింది. గేటులోంచి కాక కంచె దాటి తోటలోనికి ప్రవేశించాడు. చెట్ల మధ్య నుంచి ఇంటికి సమీపంగా వెళ్ళాడు. వెనకనే వెన్నంటి వస్తున్న వసంత్ ఆశ్చర్యపోయాడు. మలయా నుంచి వచ్చిన లక్షాధికారి కంచె దాటి కన్నం వేయబోతున్నాడా అనుకున్నాడు నవ్వుకుంటూ. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.